ఉంటాయి కాబట్టి పట్టభద్రులను ఎవరినైనా గుర్తించి తప్పనిసరిగా వారికి మనం ఏదైనా సుదూర సుదూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు ఉన్నా కూడా వారిని మనం తీసుకొచ్చి వారి ద్వారా ఓట్లు వేయించే ప్రయత్నం చేయాలని మన జనసైనికులు ప్రత్యేకంగా తెలియజేస్తూ ఉన్నాం.
సత్తెనపల్లి పట్టణ కార్తికేయ రెసిడెన్సిలో జనసేన నియోజకవర్గ సర్వసభ్య సమావేశంలో ముఖ్యఅతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ, ఉమ్మడి కృష్ణ గుంటూరు జిల్లా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్రప్రసాద్ ని తొలి ప్రాధాన్య ఓటు వేసి గెలిపించాలని, గత అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలలో కూటమి అభ్యర్థులను ఎలా గెలిపించుకున్నామో అలానే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్రప్రసాద్ ని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులను కార్యకర్తలను కోరారు.
ఇకపోతే కన్నా లక్ష్మీనారాయణ గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన పెద్దలు, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది. ఎన్నో సంవత్సరాలు మంత్రిగా చేసి మరి శాసనసభ.
సభాధ్యక్షులు భావనారాయణ గారు, మరి పల్నాడు జిల్లా పరిశీలకులుగా శాసనమండలి ఎన్నికలకి ఇచ్చినటువంటి మిత్రులు మార్కండేయ బాబు గారు, రామస్వామి గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, జన సైనికులకి అందరికీ కూడా, జన సైనికులకి, మా తెలుగుదేశం పార్టీ నాయకులకి అందరికీ హృదయపూర్వక నమస్కారం.
పెట్టాను. కొట్టా.
మనం పది రోజులు పైగా మన నియోజకవర్గంలో శాసన మండలి ఎన్నికలకి, పట్టభద్రుల శాసన మండలి ఎన్నికలకి ప్రచారంలో తిరుగుతూ ఉన్నాం. మరి దాంట్లో భాగంగా మరి ఇవాళ జనసేన పార్టీ తరఫున, ఎందుకంటే కూటమి, ఎన్డీఏ కూటమి తరఫున అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు పోటీ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. పోలింగ్ కూడా దగ్గరికి వచ్చాం. ఇవాళ ఇరవై మూడో తారీఖు, ఇరవై ఏడో తారీఖు పోలింగ్. కాబట్టి మన నియోజకవర్గంలో దగ్గర దగ్గర తొమ్మిది వేల ఆరు వందల ఓట్ల దాకా మరి ఉన్నాయి. వాటన్నిటిని కూడా ప్రధానంగా మనం పోల్ చేయించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే సాధారణ ఎన్నికల్లో ఏ గ్రామంలో వాళ్ళు ఆ గ్రామంలో వేస్తారు, టౌన్లో ఏ వార్డులో వాళ్ళు ఆ వార్డులో వేస్తారు. ఈ ఎన్నిక అట్లా కాదు. మండలంలో ఉన్న అందరు అన్ని గ్రామాల వాళ్ళు మండల హెడ్ క్వార్టర్స్కి వచ్చి ఓటేయాలి. పట్టణంలో ఉన్నటువంటి అందరూ కూడా ఒక బూత్ దగ్గరకు వచ్చి ఓటు వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే మరి గ్రామ సచివాలయాల దగ్గర నుండి అందరు ఓటర్స్ కూడా ఓటు స్లిప్పులు ఇవ్వటం జరిగింది. ఎవరు ఓటు ఏ బూత్లో ఉంది, వాళ్ళ ఓటర్ ఐడి నెంబర్ ఎంత, ఇవన్నీ కూడా ఓటర్ స్లిప్స్ ఇవ్వటం జరిగింది. ఇక మనం ఎలక్షన్ ప్రక్రియకి దగ్గరకు వచ్చాం. ఆల్రెడీ ముప్పై మందికి ఒక ప్రతినిధిని పెట్టుకున్నాం. ముప్పై మంది ప్రతినిధులు కూడా మా ప్రతినిధులు కూడా గ్రామాల్లో గ్రామాల్లో ఉన్న ఓటర్స్ అందరి దగ్గర కూడా తిరిగి ఓటు అభ్యర్థించడం జరిగింది. అలాగే ప్రతి స్కూల్స్కి, కాలేజెస్కి వెళ్ళి టీచర్స్ని కూడా ఓటు అభ్యర్థించడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి జన సైనికులు అందరూ కూడా మరి కలిసి ఏ రకంగా అయితే మనం మీరు మొన్న జరిగినటువంటి ఇరవై నాలుగులో ఇరవై నాలుగు మేలో జరిగిన ఎన్నికల్లో కలిసిమెలిసి ఏ రకంగా అయితే నా విజయానికి కృషి చేశారో అదేవిధంగా రేపు జరిగేటువంటి ఎన్నికల్లో కూడా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి పేరు బ్యాలెట్ పేపర్లో మొదటిదే ఆయనది. ఫస్ట్ది బ్యాలెట్ పేపర్లో ఫస్ట్ది ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిది. దాని ఎదురుగా ఒక అంకె మాత్రమే వేయాలి. టిక్కు పెట్టడం కానీ, ఒకటని రాయటం కానీ, వన్ అని రాయటం కానీ ఇవన్నీ ఏమీ లేకుండా మరి ఒకటని వేసి ఓటర్స్ని ఎడ్యుకేట్ చేసి ఓట్ చేయించాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి కాంబినేషన్తో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి ఇక్కడ ఇక్కడ పురంధరేశ్వరి గారు, అక్కడ మోడీ గారు, ఒక మంచి కాంబినేషన్తో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తున్నటువంటి విషయం మనం చూస్తూ ఉన్నాం. మన పక్కన ఉన్నటువంటి రాజధాని గడిచిన ఐదు సంవత్సరాలు రాజధాని లేకుండా నడిచింది. మరి మనం ఇవాళ అమరావతి రాజధానిగా నిర్మాణం మరి మొదలుపెట్టాం. నిర్మాణం పనులు జరుగుతూ ఉన్నాయి. మరి చాలా శరవేగంగా ఈ రాష్ట్ర అభివృద్ధి జరుగుతూ ఉంది. పేరంచర్ల కొండమోడు మొన్న రోడ్డు కూడా ఫోర్ లైన్ రోడ్డు శాంక్షన్ అవటం, అలాగే మరి అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఎలక్షన్స్లో ఏదైతే మనం ప్రజలకు మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం మనం చేస్తూ ఉన్నాం. ఈ కోడ్ అయిపోగానే కూడా మెగా డిఎస్సి మరి అనౌన్స్ చేయటం, పదహారు వేల ఐదు వందల మందికి దగ్గర దగ్గరగా టీచర్ ఉద్యోగాలు ఇచ్చటం, ఇవన్నీ కూడా అనేక రకాలైనటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మన రాష్ట్రం ముందుకెళ్తా ఉన్నటువంటి విషయం మీరందరూ చూస్తూ ఉన్నారు రోజు. మరి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి విజయాన్ని కాంక్షిస్తూ మనం అందరం కూడా కలిసిమెలిసి పనిచేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.